ఆస్తి పేపర్లు రాయించడానికి వాళ్ళ ఇంటికి లాయర్ అయితే వస్తాడు. ఇక వరలక్ష్మి వాళ్ళ ఇంటికి లాయర్ రాగానే, అమ్మ రండి, వైష్ణవి ఎక్కడుంది, రా అమ్మ వైష్ణవి, ఇదిగో ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే పోలీస్ డ్రెస్లో అక్కడ తను ఉంటుంది. ఇక వైష్ణవి వచ్చి ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం పెడుతుంది. పెడుతూ ఉండగా అది చూసి కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సడన్గా వైష్ణవి చేతికి గాయం ఎలా అయింది? రాత్రి వెన్నెల చేతికి గాయం అయింది కదా, కానీ ఇప్పుడు వైష్ణవి చేతికి ఇలా ఉందేంటి అని చెప్పి కృష్ణ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే, అమ్మ నువ్వు అయిపోయింది కదా, ఇప్పుడు వెన్నెల నువ్వు రా అమ్మ, నువ్వు వచ్చి సంతకం పెట్టు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే వచ్చి సంతకం పెడుతూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వైష్ణవి చేతికి గాయం ఉండడం ఏంటి, రాత్రి వెన్నెలకు నేను కట్టు కట్టాను కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక వెన్నెల చేతిని చూస్తాడు. వెన్నెల చేతిని చూసేసరికి వెన్నెల చేతికి ఏ గాయం ఉండదు. అది చూసి కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెన్నెల అక్కడ సంతకం పెట్టి వచ్చేస్తుంది. అది చూసి కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అసలు ఏం జరుగుతుంది, వైష్ణవి వెన్నెల, వెన్నెల వైష్ణవి లాగా అనిపిస్తుంది ఏంటి, వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతున్నట్టుగా ఉంది, అది నేను తెలుసుకోవాలని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టేస్తారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే ఏంటో వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి, అంతవరకు కూడా నేను వైష్ణవితో కానీ వెన్నెలతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే ఏం తనైతే ఏం చేయలేక మౌనంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక వైష్ణవి అయితే చాలా సీరియస్గా కృష్ణ వెన్నెల వైపు చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.